ఈ వీడియో చూస్తున్నటువంటి క్రైస్తవ సహోదరులకు, హిందూ సహోదరులకు, అలాగే ముస్లిం సహోదరులకు కూడా నా నిండు వందనాలు. ప్రియులరా, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మతానికి సంబంధించిన కల్లోలం అనేది జరుగుతుంది, బాగా ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు ఒక 10-15 ఏళ్ల సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళి ఆలోచించినప్పుడు ఇలాంటి దారుణమైన పరిస్థితులు అయితే ఇంత దారుణంగా అయితే లేవు. అప్పుడు చక్కగా ఎవరి యొక్క మతాలను వాళ్ళు ప్రశాంతంగా ప్రకటించుకునేవారు, ఎవరి మతాలను వారు వారి దేవుళ్ళను ఆరాధించుకునేవారు. అందరూ కూడా క్రైస్తవులు కానీ, హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ అన్నదమ్ముల్లా చక్కగా కలిసి జీవించే పరిస్థితులు ఒకప్పుడు మనం చూసాం. కానీ ఇప్పుడు చూస్తుంటే ఒకప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసం కనపడుతుంది. జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అని అంటే, కొంతమంది అందరూ కాదు, కొంతమంది, అది హైందవులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, ఆ కొంతమంది చేసేటువంటి పిచ్చి పిచ్చి పనుల వల్ల ఈరోజు అందరూ కలిసి అన్నదమ్ములుగా బ్రతకవలసిన వారు ఒకరినొకరు దూషించుకుంటూ, ఒకరినొకరు తిట్టుకుంటూ ఆఖరికి చంపుకునే పరిస్థితులు మనం చూస్తున్నాం ఈరోజు. ఎందుకు ఇలాగైపోతుంది పరిస్థితి? వాళ్ళ స్వలాభాలకే లేదా వాళ్ళ డబ్బు సంపాదించుకోవడానికే, నేనేదో గొప్ప అని సమాజంలో ఫేమస్ అవ్వడానికే చేసేటువంటి పనులు ఇవి. ఎవ్వరికి ప్రయోజనం లేదు. ప్రియులరా, ఇవే గనక ఇలాగే గనక రోజులు ఇలాంటి పరిస్థితులే ఇంకా అలా ముందుకు వెళుతూ ఉంటే మన పిల్లల పరిస్థితి, మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. ఎవరైనా కానీ మతాల పేరట రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు వారిని విడిచిపెట్టకూడదు. వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ మీద పోలీసులకి రిపోర్ట్ చేయాలి.
నాకెందుకులే, వాళ్ళు ఏదో చెప్పుకుంటారు, వాళ్ళు ఏదో చేసుకుంటారు అని అంటే రేపొద్దున్న అది మన మీద మన దాకా రావచ్చు, మన దాకా రావచ్చు. ఏమండి, నేను ఒక చోట పని చేస్తాను. నాతో పనిచేసే వాళ్ళలో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హైందవ సహోదరులు ఉన్నారు. మేమందరం ఒక్కటిగా కలిసి పని చేసుకుంటాం. మా వీధిలో కూడా అందరూ ఉన్నారు, ఒకరికొకరు కలిసి మాట్లాడుకుంటాం ఎంతో ఆప్యాయంగా. ఒకరి ఇబ్బందుల్లో ఒకరు సహాయపడుతాం. మరి ఇప్పుడు ఇవే పరిస్థితుల్ని ఇలాగ మతాల పేరట రెచ్చగొడితే ఈ సమానత్వం, ఈ కలిసి ఒకరికొకరు సహాయపడేటువంటి పరిస్థితి ఎక్కడా ఉండదు, ఇంకా ఎక్కడా ఉండదు. ఒకసారి ఆలోచించాలి మనం, దీనికి కారణాలు ఏంటి, ఏం చేయాలి, ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి, అసలు ఎందుకు వచ్చినాయి అని అంటే ఫస్ట్ ఫస్ట్ కామెంట్స్ కానీ లేదా మీకు వచ్చే ఆలోచన కానీ, కొంతమంది హైందవ సహోదరులకి కానీ కొంతమందికి వచ్చే ప్రశ్న ఏంటంటే మొదలు పెట్టింది ఎవరు అంటారు. మొదలు పెట్టింది ఎవరో మీరే కదా, మీరే కదా ముందు మొదలు పెట్టారు అని అంటారు. ఏమండి, ఇప్పుడు క్రైస్తవులేమో మీరు మొదలు పెట్టారు అందుకే మేము మాట్లాడుతున్నామని క్రైస్తవులు అంటే, లేదు లేదు మీరు మొదలు పెట్టారు అందుకే మేము మాట్లాడుతున్నామని హిందువులు అంటారు. ఏదేమైనా ఎవరు మొదలు పెట్టారు అనేది పక్కన పెడితే, ఎవరు చేసిన ఇతర మతాల గురించి లేదా ఇతర గ్రంథాల గురించి, ఇతర దేవుళ్ళ గురించి ఎవరు మాట్లాడినా అది తప్పే. వెంటనే వారి మీద చర్యలు తీసుకోవాలి తప్ప ఒకరినొకరు అదిగో నువ్వు నన్ను అన్నావని నేను నిన్ను అనడం అలా కాకుండా, ఇదిగో పలానా వ్యక్తి పలానా దేవీ దేవతల గురించి లేదా పలానా దేవుడు గురించి పలానా గ్రంథాల గురించి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నాడో అని చెప్పి ఆ వ్యక్తి మీద మాత్రమే చట్టపరంగా చర్యలు తీసుకుంటే ఆ ఒక్కడితోనే ఆగిపోతుంది సమస్య. అలా కాకుండా దీన్ని ఒక సమూహానికి కలిపి, ఒక గుంపుకు కలిపి, ఆ గుంపును రెచ్చగొట్టి ఒకరి మీద ఒకరు కొట్టుకు చచ్చే పరిస్థితి ఈరోజు సమాజంలో మనకు కనబడుతుంది. అవతలి వ్యక్తులు హైందవ సహోదరులు కావచ్చు, ముస్లిం సహోదరులు కావచ్చు, మతాలు కూడా తెలియవు మనకి, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. ఏదైనా లైవ్ జరుగుతున్నప్పుడు, ఈ మతాలకు సంబంధించిన చర్చ జరుగుతున్నప్పుడు ఆ లైవ్ కామెంట్లోకి వెళ్ళి మీరు చూడగలిగితే ఒకరినొకరు ఇష్టానుసారంగా బూతులు తిట్టుకుంటారు.
ఇప్పుడు ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి ఎదురెదురుగా ఒక మనస్పర్ధలో లేకపోతే గొడవ వచ్చి పోట్లాడుకున్నారంటే అర్థం ఉంది. కానీ అవతల వ్యక్తి ఎవరో తెలియకుండా ఆ వ్యక్తి పెట్టిన కామెంట్కి ప్రతి కామెంట్గా ఇంకొక వ్యక్తి ఇంకొక కామెంట్ పెడతాడు, బూతులు. అవతల బూతులు మాట్లాడితే ఇవతల బూతులు. అంటే ప్రేమ లేదు, మనిషి మనిషిని ప్రేమించాలన్న ఆలోచన లేదు. మతం పిచ్చి పట్టి ఇదిగో ఆడ నా మతాన్ని అంటున్నాడు నేను అనాలే అనే పరిస్థితిలోకి వచ్చేసారు మనుషులు. ఇలాగే కనుక ఉంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఈ మనిషి జీవితం ఎలా ఉంటుందో కూడా ఎవరికీ అర్థం కాదు. మన దేశంలో, మన రాష్ట్రంలో మనుషులు ఈ మతాల పేరట ఎన్ని విద్రోహాలు, ఎన్ని ఎన్ని భయంకరమైన పరిస్థితులు మనం చూడాల్సి వస్తుందో కూడా అర్థం కాదు. అయితే నేను చెప్పాలనుకున్నది ఏమిటి అని అంటే, మనందరికీ తెలుసు, ఒక ఆయన రాధా మనోహర్ దాస్. ఆ వ్యక్తి తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఆ వీధులంట తిరుగుతూ, ఆ రైల్వే స్టేషన్లో తిరుగుతూ, లేదా చర్చిల దగ్గరికి వెళుతూ నోటికి వచ్చినట్టుగా ఇష్టానుసారంగా అతను అసలు ఒక ఆ వయసుకి ఆ మాట మాట్లాడచ్చా లేదా అనేసి కనీస జ్ఞానం కూడా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్న వ్యక్తి రాధా మనోహర్ దాస్. అతని మీద ఎవరు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా, ఎంతమంది వెళ్ళి పోలీసులకి రిపోర్ట్ చేసినా అతను ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాడు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యంగా దీనివల్ల నష్టపోయేది ఎవరు అంటే క్రైస్తవులు కాదు. మీరు అర్థం చేసుకోండి, క్రైస్తవులకి ఎవరికి ఆయన వల్ల వచ్చే నష్టం లేదు. ఎందుకనంటే అతను మాట్లాడే మాటలను బట్టి క్రైస్తవులు ఎవరు కూడా నమ్మేసి అతను చెప్పేస్తున్నాడో అది నిజమో అనేసే పరిస్థితిలో క్రైస్తవులు ఎవరు లేరు. క్రైస్తవులకి అందరికీ తమ బైబిల్ గురించి తెలుసు, తమ దేవుడి గురించి తెలుసు, క్రీస్తు గురించి తెలుసు, మరియమ్మ గురించి తెలుసు. కానీ మోసపోయేది ఎవరు అని అంటే హైందవ సహోదరులు. వాడి మాటలు విని నిష్కారణంగా ఎటువంటి కారణం లేకుండా సాటి క్రైస్తవుల మీద ద్వేషాన్ని పెంచుకుంటున్నారో, కలిసిమెలిసి ఉండవలసిన వారు ఈ దేవుళ్ళ పేరట కొట్టుకు చేస్తున్నారు. అతను బాగానే ఉంటాడు, అతని సీన్లోకి రాడు. అతని మాటల ప్రభావం అనేక మంది మీద చూపించి వాళ్ళు వాళ్ళు కొట్టుకునే పరిస్థితులు. హైందవ సహోదరులకే ఆయన వల్ల నష్టం తప్ప క్రైస్తవులకి ఎవరికి కూడా ఆయన వల్ల నష్టం లేదు. మహా అయితే ఏం చేస్తాడో రెచ్చగొట్టి దాడులు చేస్తాడేమో, లేక వాళ్ళ చేత వీళ్ళ చేత బూతులు తిట్టేస్తాడేమో, అంతకు మించి ఏమీ చేయలేడు. కానీ అతని మాటలు నమ్మి మోసపోయేది, నష్టపోయేది, బలైపోయేది కూడా హైందవ సహోదరులు.
ఇంతకే అతను గురించి పూర్తిగా తెలుసుకుంటే కనుక హైందవ సహోదరులు కూడా ఆయన్ని వెంబడించరు, ఆయన మాట వినరు. అసలు అతని జీవితం ఏంటి, అతని బ్రతుకేంటి అనేది పూర్తిగా తెలియదు చాలా మందికి, ఏదో కొద్ది మందికి తప్ప. పూర్తిగా తెలుసుకుంటే వాడిని మాట్లాడినివ్వటం, వాడి మీద అసహ్యం పెరుగుతుంది చాలా మందికి కూడా, ఛీ ఇలాంటి వ్యక్తి ఈ మనిషి అని. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి గురించి నేను మాట్లాడకూడదు, నాకు తెలీదు, యూట్యూబ్లో చూడటం తప్ప అతని గురించి పూర్తిగా మనకు తెలీదు, నాకు తెలీదు. అయితే అతని గురించి తెలిసిన వ్యక్తి ఎవరైనా మాట్లాడితే, అతని గురించి తెలిసిన వ్యక్తి ఎవరైనా మాట్లాడితే కదా మనకు అర్థమవుతుంది. అతని ఊరిలో అతనితో పాటు చదువుకుంటూ ప్రతి సంగతి, ప్రతి విషయం తెలిసినటువంటి ఒక వ్యక్తి, అతను ఒక లారీ డ్రైవర్. ఆ రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి ఊరికి సంబంధించినటువంటి ఒక లారీ డ్రైవర్ అయినా ఆ రాధా మనోహర్ దాస్ గురించి ఏం చెప్తున్నాడో మీరు ఆయన మాటల్లో వినండి. శశి టీవీ ఉంది కదా, శశి టీవీ యూట్యూబ్ ఛానల్లో, ఆ ఛానల్లో ఆ భాను గారు ఆయన్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ రాధా మనోహర్ దాస్ గురించి ఎన్నో విషయాలు, చాలా మందికి తెలియని విషయాలు కూడా ఆయన డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఈ మాటలు విన్న తర్వాత రాధా మనోహర్ దాస్ సమాధానం చెప్పగలడా? చూడండి ప్రియులారా, అతను ఏం మాట్లాడుతున్నాడో రాధా మనోహర్ దాస్ గురించి.
రాధా మనోహర్ గాడు ఉన్నాడు, వాడు వేస్ట్ గాడాడు. వాడు అందరికీ సవాల్ చేయడం కాదు, నేను వాడికి సవాల్ చేస్తున్నాను. నా సవాల్ వాడు చాలా ధైర్యంగా స్వీకరించాలి. మీ నాన్న పేరేంటి, మీ నాన్న పేరేంటి, మీ అమ్మ పేర్లేంటి అని అడుగుతావు కదా రాధా మనోహర్, నేను ఈ రోజు నిన్ను అడుగుతాను. మా నాన్న పేర్లు మా అమ్మ పేర్లు మాకు బాగా తెలుసు, మీ నాన్న పేర్లు మీకు కరెక్ట్గా తెలుసో లేదో ఫస్ట్ అది తెలుసుకో. సెకండ్ వెర్షన్ ఏంటి, సెకండ్ వన్స్ నేను నిన్ను అడిగేది ఏంటంటే, నువ్వు ఈ 60 సంవత్సరాల్లో నువ్వు స్కూల్ మానేసిన తర్వాత, స్కూల్ ఎగ్గొట్టి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఇస్కాన్లోకి వెళ్ళావు, ఏదో చేసుకున్నావు, ఏదో చెందుకున్నావు కదా, అప్పటి నుంచి ఇప్పటికి కష్టపడి బ్రతికి నీ కడుపుకు తిన్న ఒక్కరోజు చెప్పరా నువ్వు మగోడు అంటాం మేము.
హ్మ్.
ఇది నా ఛాలెంజ్.
హ్మ్.
ఒక్కరోజు నువ్వు కష్టపడి తిన్నది నాకు చూపించాలి. నువ్వు ఏ రోజు వీడు కష్టపడ్డావు?
హ్మ్.
బేవర్స్గా వీధులంటూ తిరుగుతూ ఉంటాడు, నోటికొచ్చిన క్రైస్తవులు తిడుతూ ఉంటాడు, ముస్లింలు తిడుతూ ఉంటాడు, లేకపోతేనేమో క్రైస్తవులేమో
అవును. గొర్రెలని.
రకరకాలమైనటువంటి బూతులు, భయంకరమైనటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్
అవును. అవును. ఇప్పుడు మత విద్వేషాలు అతని వల్లే సగం.
వీడే రెచ్చగొడుతున్నాడు, వీడే రెచ్చగొడుతున్నాడు.
అవును. అది తప్పు, చాలా తప్పది. అవును.
వీడు మాట్లాడే మాటల వల్ల సపోజ్గా ఇప్పుడు అందరూ కొంతమంది శాంతంగా వినేవాళ్ళు ఉంటారు కదా, నిన్నగాక మొన్న మీరు కాదు తేజ వేరే ఛానల్లో ఆయన మాట్లాడుతూ ఒక మాట అన్నాడు.
వేరే ఛానల్లో
వాడు ప్రశ్నలేసి వదిలేస్తాడే కానీ సమాధానాలు చెప్పడు. నేను కూడా అడుగుతున్నాను, వాడు ఎవరి దాకా వద్దు, పోనీ హై క్వాలిఫైడర్స్ అంటే బాగా ఎక్కువగా చదువుకున్న వాళ్ళతో కూడా వద్దు, నాతో చేయమనండి, ఇంటర్వ్యూ చేయమని చూద్దాం, రమ్మనండి, ఆడు నాతో చేస్తాడేమో.
రాధా మనోహర్ దాస్. ఇక్కడ రాధా మనోహర్ దాస్ పేరు ఎత్తారు కాబట్టి ఫ్రెండ్స్, నేను ఇందాక అందుకే ఈ తాళ్లపూడి గ్రామం కొవ్వూరు నియోజకవర్గాన్ని నేను అన్నాను కదా. రాధా మనోహర్ దాస్ ఎవరైతే డిచ్కీ బాబా అని అంటారు చూసారా, ఆ రాధా మనోహర్ దాస్ పుట్టి పెరిగి ఆ లోకల్గా ఎక్కడైతే స్కూల్ చదివాడో ఆ లొకాలిటీ అదే గ్రామానికి చెందిన వ్యక్తే ఈ విజ్జుబాయ్.
ఎస్ ఎస్ అవునండి, అవును.
ఆయన రాధా మనోహర్ దాస్ భాగోతాలు ప్రజలకు నేను తెలియపరచాలి అంటేనే ఈరోజు ఆయన్ని బయటకు తీసుకొచ్చి, ఎందుకంటే ఎంతో కాలంగా రాధా మనోహర్ దాస్ని చేసే వ్యంగ్యపు మాటలు, అల్లరి మాటలు ఇవన్నీ ఆయన చూసి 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 ఓపిక పట్టలేక ముస్లింల మధ్య, హిందువుల మధ్య, క్రైస్తవుల మధ్య ఉన్నటువంటి మంచి సత్సంబంధాన్ని ఆయన చెడగొడుతున్నాడు రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి.
ఎస్
అందుకే నేను చెప్పాలన్నా, నేను మాట్లాడాలని చెప్పి ఆయన ఒక కామన్ మ్యాన్, ఒక లారీ డ్రైవర్, ఆయన మా ఛానల్ కాంటాక్ట్ నెంబర్ పట్టుకొని మీతో నేను మాట్లాడాలన్నా, నేను కూడా ప్రజలకు చెప్పాల్సిన చాలా ఉన్నాయి, ఆ రాధా మనోహర్ దాస్ భాగవతం అంతా బయటకు చెప్తా నేను, అతనిది మా ఊరే అని చెప్పి ఆయన ఈరోజు మా ఛానల్లో మాట్లాడుతున్నాడు. అన్న చెప్పండి.
ఎస్ బ్రదర్, నిజంగా బ్రదర్ వాడిది మా ఊరే. వాడు అంటున్నానని కాదు, వాడిని అలాగే గౌరవించాలి. వాడు ఒక సందర్భంలో ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఒక వీడియోలో అంటాడు, వాళ్ళు మా రక్తమే మాకే పుట్టారు అన్నాడు. సో దానికి నేనేమంటానంటే ఖచ్చితంగా వాడు మేము ఒకే తల్లికి పుట్టుంటాం, ఒకే తండ్రికి పుట్టుంటాం, ఖచ్చితంగా వాడే ఒప్పుకున్నాడు ఆ విషయాన్ని. ఇప్పుడు కాకపోతే పూర్వం పూర్వం ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు ఒకటే అయి ఉంటారు, తాత ముత్తాతలు. సో ఆ రక్త సంబంధంతోనే మాట్లాడుతున్నాను. వాడు ఎంత పనికి మాలిన ఎదవంటే ప్రజల్లోకి వచ్చి ఇది విషయం, లేకపోతే మా దేవుడు ఇది, లేకపోతే వాళ్ళ దేవుడు ఇది అని చెప్పడు వాడు. కేవలం ఒక మతం మీద బురద జల్లేసి అక్కడ అందరితో చప్పట్లు కొట్టించేసుకొని వెళ్ళిపోతాడు తప్ప అక్కడ ఎవరన్నా క్వశ్చన్ చేస్తే కానీ అన్నీ పారిపోతాడు అక్కడ నుండి. నేను వేసిన క్వశ్చన్, వాడు స్కూల్లో ఎస్పీఎల్, నేను 6th class చదువుతున్నాడు, నాకు మోస్ట్ సీనియర్.
అన్న ఎట్లా ఉండేవాడు రాధా మనోహర్ దాస్? సీనియర్.
ఎస్, వాడు నాకు మోస్ట్ సీనియర్, వాళ్ళ తమ్ముడు నాకు సీనియర్, వాళ్ళ చెల్లి నా క్లాస్మేట్. సో మేమందరం కూడా ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఇందులో మాత్రం షూర్ అనమాట, కాదంటానికి లేదు. ఒకే స్కూలు, ఒకే ఊరు.
ఎందుకని రాధా మనోహర్ దాస్ ఇప్పటివరకు పెళ్లి ఎందుకు చేసుకోలేదు?
వాడిని ఎవడు చేసుకుంటారు? వాడు అడ్డగాడిదలాగా తిరుగుతూ ఉంటాడు.
<laughs>
రెండోది, ఆడి చీరలు కట్టుకుని తిరుగుతూ ఉంటారు, మీరు గమనించారో లేదో.
చీరలు.
వాడు బట్టలు వేసుకోడాడు, ఆడు చీరలు కట్టుకుని తిరుగుతాడు. మగోళ్ళగా కాదు, మగోళ్ళు అయితే బట్టలు వేసుకుని తిరుగుతారు, వాడు చీర కట్టుకు తిరుగుతూ ఉంటాడు.
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా జరుగుతుంది, ఆయన గే అనే ఒక ఇది కూడా సోషల్ మీడియాలో చాలా మంది పెడుతున్నారు.
అది కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే రీసెంట్గా ఒక మహిళతో చాలా అసభ్యంగాను ఒక 100 మంది పిల్లలు కనాలని ఉంది.
హ్మ్. అవును.
ఏడవలేని వాడికే ఏడిపి ఇది ఎక్కువ.
ఇదే.
ఎస్, అది మనం గమనించుకోవాలి.
ఆ! ఆ! ఆ!
అయినా ఆడి గురించి మాట్లాడే అంత వ్యక్తి కాదండి వాడు.
హ్మ్. ఆయన ఏ స్కూల్‌లో చదివాడన్నా రాధా మనోహర్ దాస్?
శ్రీ పరసపద్మ రాజారావు హై స్కూల్ అని తాళ్లపూడి.
తాళ్ళపూడి గ్రామం.
ఎస్, మేమందరం అందులోనే చదువుకున్నాం.
ఆ! అందులోనే చదువుకున్నారు.
మా అన్నకి సీనియర్, మా అన్న కూడా అందులోనే.
సీనియర్.
మా అన్నకి తెలుసు, లక్ష్మమ్మ గారు.
రాధా మనోహర్ దాస్ తల్లి పేరు తెలుసా? లక్ష్మమ్మ గారు.
వాళ్ళ నాన్నగారి పేరు సత్యనారాయణ గారు.
ఇద్దరు ఉన్నారా ఇప్పుడు?
లేరు, ఇద్దరు లేరు, ఇద్దరు.
చనిపోయారు. రాధా మనోహర్ దాస్ తమ్ముడు పేరు?
మధు, తర్వాత మోహన్,
మధు. ఇంకొక మోహన్. వాళ్ళ చెల్లి పేరు?
ప్రసన్న.
ప్రసన్న.
ఎస్,
వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఎట్లా ఉందన్న?
ఫైనాన్షియల్ స్టేటస్ అంటే వీళ్ళది ఒక
వ్యాపారం ఏదన్నా ఉందా?
వ్యాపారం, ఒక బడ్డీ కొట్టు ఉంటుంది. అంటే వీళ్ళ ఫస్ట్ కాడి నుంచి కూడా వాళ్ళ నాన్నగారి కాలం నుంచి కూడా కిళ్ళీ షాప్ వీళ్ళది మంచి ఫేమస్.
కిల్లీ షాప్. హ్మ్.
అడ్డా సత్యనారాయణ గారు అంటే మంచి వ్యక్తి ఆయన, చాలా అంటే
హ్మ్. అన్న అడ్డా సత్యనారాయణ.
ఎస్ మంచి ఫేమస్ కిళ్ళీలు కట్టడంలో ఆయన.
చెప్పండి. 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 ఆ! కిల్లీలు కట్టడంలో.
సో ఆయన వీళ్ళలాగా ఉన్మాదంతో లేడు, ఆయన మంచి వ్యక్తి ఆయన, ఆయనకి మంచి పేరు ఉంది కూడా ప్రజల్లో.
హ్మ్. మంచి వ్యక్తే. హ్మ్.
సో వాళ్ళ అమ్మగారు కూడా అంతే, ఎవరన్నా వెళ్తే చాలా గౌరవంగా పలకరించడం కానీ అలాంటివి చాలా చాలా ఉంటాయి.
మరి ఇతను ఎందుకని ఇంత దారుణంగా తయారయ్యాడు?
వీడు ఉన్మాదం అంటే నేను ఇందాక అదే చెప్పాను, నేను ఫ్యామిలీలో అందరూ ఒక రకంగా ఉండాలని లేదు, క్రైస్తవంలో అందరూ మంచోళ్ళని ఏం లేదు, కొంతమంది మనం మాట్లాడుకున్న దొంగల కోసం.
హ్మ్. హ్మ్. అవును. యెస్. అవును.
అదేవిధంగా వీళ్ళు హిందుత్వంలో ఉన్న ఉగ్రవాదులు, హిందువులు చాలా మంచివాళ్ళు, హిందుత్వం పేరు పెట్టుకొని చేస్తున్న ఉన్మాదులు వీళ్ళు.
హ్మ్. హ్మ్. వీళ్ళంతా.
ఎస్, వీడే కాదు, వీడితో వీడు కానీ, కరుణాకర్ సుగుణగాడు కానీ, ఆ లలిత కుమార్ కానీ, భాస్కర్ కిల్లిగాడు, వరప్రసాద్ కానీ, వీళ్ళందరూ కూడా హిందుత్వంలో ఉన్మాదులు అనాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పెంచి పోషించే ఎదవలు వేరుగా ఉంటారు. మరి
రాధా మనోహర్ దాస్ తమ్ముడు మధు, మోహన్, తర్వాత శ్రీరామ్ మోహన్, మధు, వీళ్ళిద్దరూ లోకల్‌గా స్థానికులతో అంతా బాగుంటారా?
మోహన్ ఫస్ట్ మధు, తర్వాత మోహన్. బాగుంటుంది అదే ఫ్యాన్సీ షాపు, మోహన్ది ఫ్యాన్సీ షాప్.
ఆ!
తను నాకు ఫ్రెండే.
ఫ్రెండే.
నేను వెళ్ళానంటే యా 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 మామూలుగా కాదు, ఎస్ ఎస్ ఖచ్చితంగా బాగుంటుంది.
పరిచయం అంటే బాగానే మాట్లాడతారా? పలకరింపు కానీ అంతా చక్కగా ఉంటది. బాగుంటుంది అంతా.
వెళ్ళానంటే
రాధా మనోహర్ దాస్ ఆ ఊరు వస్తాడా? తాళ్ళపూడి గ్రామం?
వాడు వచ్చి కనపడ్డ ఎవరికి కనపడ్డు వెళ్ళిపోతూ ఉంటాడు.
ఎవడో కనపడ్డు.
ఎందుకంటే ఎవరిని కనపడ్డా ఎవరు మాట్లాడరు, చీ అంటారు ఈయన్ని.
చీ అంటారు.
అసలు స్టార్టింగ్లో కూడా స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఈయన తేడా అనేవారు.
తేడా. స్కూల్లో. ఓకే.
నేను అప్పుడు బాగా చిన్నోడు అయినా నాకు బాగా తెలుసు,
ఆ! అంటే ఆయన 10th అప్పుడు మీరు 6th.
6th class అంటే బాగా పరిచయాలు.
ఆ!
ఎందుకంటే వీడు వేషాలు చేష్టలు అలా ఉండేవి.
అంటే తేడా అంటే ఎట్లా అంటే ఏమన్నా చేష్టల్లో అలాగుండేవి. ఆ!
ఇప్పుడు కూడా అలాగే ఉంటాడు, మీరు గమనించారో లేదో.
ఆ!
ఇప్పుడు కూడా నడక కానీ ఆడు చీర కట్టుకుని తిరుగుతాడే అదే మీకు ఆనవాళ్ళు.
<laughs> ఆ!
విషయం ఏంటంటే, అంటే మొన్న ఒక ఆయన అడిగారు ఇదే విషయాన్ని, మొన్న మీరు ఆడు వీడు అంటున్నారు కదా, గురువు గారిని గౌరవించాలంటే ఆడేమి నేర్పాడని గురువు నాకే కాదు మీకు పోనీ ఏమి నేర్పారు, మీకొద్దు పోనీ పోనీ మీకొద్దు.
ఏదైనా నేర్పితేనే కదా గురువు అనేది.
ఆడు చెప్పే వింటా ఉంటారు కదా అమాయకపు హిందువులు ఉంటారు కదా, ఆ సోదరులకు వీడేమి నేర్పుతున్నాడు, ఏం నేర్పుతున్నాడు అంటే క్రైస్తవంపై బురద జల్లడం, విద్వేషాలు రేపుతున్నాడు తప్ప వాడు గురువుగా అవ్వాలంటే వాడు ఏదైనా చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
అంటే శ్రీకృష్ణుడు మంచోడు, గొప్పోడు, ఇలా ఇలా చేశాడు అని, రాముడు గొప్పోడు ఇలా ఇలా అని చెప్పుకోవాలి.
నేర్పించాలి. అయి చెప్పాలి. అవును.
కానీ ఎంతసేపు మత ఉన్మాదం నేర్పితే గురువు ఎలాగవుతాడు?
విద్వేషాలు.
వీడు దుర్మార్గుడు, పనికిమాలినోడు అవుతాడు.
అవును. హ్మ్.
కానీ సో వీడు ఎప్పటికీ గురువు కాదు.
హ్మ్.
కాబట్టి నేను వాడు వీడు అనొచ్చు.
రాధా మనోహర్ దాస్ చాలా అంటే అందరూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఒక బ్రాహ్మిన్
కాదు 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 కాదు, లేదు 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 లేదు, వాడు అదే చెప్పుకోలేడు, అదే వచ్చింది వీడి దగ్గర.
అనుకుంటున్నారు. ఆయన ఏ కులం? ఆ!
ఇప్పుడు నేను ఒక ఎస్సీ అండి, ఇందులో చాలా క్లియర్గా ఉంటాను నేను. ఏంటి సో వాడు అదే వచ్చింది మొన్న ఈ మధ్య ఏదో ఇంటర్వ్యూలో, మీ పేరేంటి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నేను మంచోడిని, నేను అందరికీ కావాల్సిన, ఈడెవరికి కావాలి?
నేను పల్లెలో పుట్టాను.
సీమ పంది పోలికలు వేసుకుని పుట్టినాడు, ఈడెవరికి కావాలి?
<chuckles>
అసలు ఈడితో పనే ఉందండి, నాకు అర్థం కాదు. నేను అందరికి కావాల్సిన వాడిని, నేను అందరి వాడిని, అది దేనికి ఈడు అందరికీ?
ఏ కులం అన్నా రాధా మనోహర్ దాస్ కులం?
వీళ్ళది బీసీస్ తెలిక.
బీసీలు, తెలిక.
యా
అంటే ఈయన ఒక అంటరాని అంటే
ఈడిని చిన్నజీయర్ స్వామి కూడా దగ్గరికి రానివ్వలేదు. మనం మీరు గమనించి ఆ వీడియో నా దగ్గర ఉంది, కావాలంటే చూడండి ఒకసారి, నేను పంపిస్తాను మీకు. కనీసం దగ్గర కూడా రానివ్వలేదు.
చాలా మంది రాధా మనోహర్ దాస్ బ్రాహ్మణ్ అనుకుంటున్నారు, లేదో క్షత్రియుడో వైశ్యుడు అనుకుంటున్నారు.
కాదు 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 కాదు, ఏమి లేదు అసలు.
అంటే బీసీలో తెలిక కులం.
ఎస్, ఈడు ఒకప్పుడు అంటరానోడే, ఇప్పుడు కూడా అంటరానోడే. ఇప్పుడు చిన్నజీయర్ దగ్గరికి రానివ్వలేదంటే అంటరానోడేగా ఈడు.
అవును.
వాస్తవం మాట్లాడుకో, నన్ను కూడా అంటుకోడు చిన్నజీయర్. ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, మా అమ్మనే ముట్టుకోను నేను అంటాడు చిన్నజీయర్. వాళ్ళ అమ్మ కడుపులోంచి వచ్చాడు, మరి వాళ్ళ అమ్మ కంటేనే బయటకు వచ్చాడు, అయినా వాళ్ళ అమ్మను ముట్టుకోడు అంట.
మరి
వాళ్ళ అమ్మ అనుకుంటా పాపం బ్రతుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకు కన్నాను రైండి అనుకుని బాధపడి ఉండాలి నాకు ఖచ్చితంగా. నన్నే ముట్టుకొని అంటున్నాడు నా కొడుకు, అంటే నేను కని నా పాలు తాగి పెరిగి పెద్దడు అని నన్ను ముట్టుకొని అంటున్నాడు వీడు అని. అంటే ఉన్మాదం అంటే అది.
రాధా మనోహర్ దాస్తో ఫోన్లో ఎప్పుడన్నా మాట్లాడారన్నా?
మాట్లాడాను రాధా, ఒకసారి ఫోన్ చేశాను. రాధా ఏంటి అంటే, ఎవరు నాన్న మీరు అని అన్న. నాన్న లేదు, తమ్ముడు లేదు, బామ్మర్ది లేదు, ఆ పేరు వచ్చేస్తుంది కదా, నా పేరు వచ్చేస్తుంది విజయబాబు అని.
అవును అవును, ఐడెంటిఫై
వాడికి ఐడెంటిఫై, ఎందుకంటే బాగా తెలిసిన వాళ్ళు, మా తెలవని వాళ్ళమేం కాదు. ఫోన్ చేసేసరికి ఏంటి రాధా ఎక్కడున్నావు ఏంటి అంటే, చూడు బాబు మీరు ఎవరో నాకు తెలియదు అన్నాడికి. ఇంకా మొదలెడదాం అనుకున్నాను, అప్పటికి కట్ చేసాడు, బ్లాక్ చేశాడు.
బ్లాక్ చేసేసాడు.
వాడికి తెలిసిన వాళ్ళన్నా లేదంటే ఏదైనా క్వశ్చన్ చేసే వాళ్ళన్నా వాడికి ఇష్టం ఉండదు, అదొక రకమైన ఎలర్జీ, బయట పెట్టేస్తారు
అంటే ఆయన యొక్క నిజస్వరూపం చెప్పేస్తారేమో. ఇప్పుడు చెప్పేసాం, నీ యొక్క మాటలతో ఈ ఇంటర్వ్యూ ద్వారా చాలా మందికి జ్ఞానోదయం అవుతుంది.
ఖచ్చితంగాను.
ఎందుకంటే
వాడు, నేను మళ్ళీ చెప్తున్నాను ప్రేక్షకులందరికీ, నేను ఒక మాట చెప్తున్నాను, వాడు పని పాట లేకుండా వీధులంటా తిరుగుతూ మతోన్మాదాన్ని వెదజల్లుతూ మత విద్వేషాలు రెచ్చగొట్టే గాడిద. ఇది నేను నా సొంతంగా నేను ఇస్తున్న ఇంటర్వ్యూ. ఇది
మీది ఏ ఊరు, ఏ నియోజకవర్గం, ఆ గ్రామం?
మాది కొవ్వూరు నియోజకవర్గం, తాళపూడి మండలం, తాళపూడి పైడిమెట్ట గ్రామం. అదే మూడు కలిసే ఉంటాయి, అంటే పక్క పక్కన వార్డు మెంబర్లా ఉంటాయి అనమాట.
పక్క పక్కన.
మరి అందరం ఒకటే, తెల్లారులు ఇస్తే వాళ్ళ ముఖం మేము చూడాలి, మా ముఖం వాళ్ళు చూడాలి. వాళ్ళ షాప్కి వెళ్తూ ఉంటాం, ఏమైనా కావాల్సి కొనుక్కుంటూ ఉంటాను. వాళ్ళ తమ్ముడు కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్, వాళ్ళ చెల్లి అయితే నా క్లాస్మేటు, చాలా మంచోళ్ళు, చాలా బాగా పలకరించుకుంటాం, చాలా బాగా మాట్లాడుకుంటూ ఉంటాం.
ఎందుకని రాధా మనోహర్ దాస్ అన్న ఇంటర్వ్యూస్లో నా తల్లి పేరు ఇది, ఎవరైనా సరే ఇప్పుడు నేనున్నా నా తల్లి పేరు ఇది, నా తండ్రి పేరు ఇది, నేను ఒక ఇండియన్ అని గౌరవంగా గర్వంగా చెప్పుకుంటాం.
చెప్పుకోడు ఆడు, చెప్పుకోడు
ఆయన ఎందుకని నేను పుట్టిన ఊరు ఇది, మా పల్లె పేరు ఇది, మా వాళ్ళు ఇది, మా తండ్రి ఇట్లా వ్యాపారం చేసేవాళ్ళు, నా కులం ఇది అని ధైర్యంగా చెప్పుకోవచ్చు కదా.
వాడు చెప్పుకోడు, ఆ ధైర్యం లేదు అడిగి.
ఎందుకని అంటే చెప్పేస్తే ఈ సమాజం
మగాడైతే ధైర్యంగా చెప్పుకుంటాడు.
అదేలే మీరు గే అంటున్నారుగా,
గేలు కూడా వీడి ప్రవర్తన వల్ల పాపం వాళ్ళకు కూడా అవమానం. ఇందాక మేము మాట్లాడుకున్నాం, నా ఫ్రెండ్ నేను దారంట వెళ్తూ వెళ్తూ ఆ గేస్ కూడా వీడిని చూసి బాధపడతారు, ఏ ఈడు మన కమ్యూనిటీలోకి ఎలా చెందుతాడు ఈడు అని.
అవమానం. అవును.
అలాంటి వాడు వీడు. అయినా చీరలు కట్టుకునేవాడు మగోడు అని ఎలాగంటున్నారు మీరు, అంతే కదా.
అదేలే మన నాకు తెలియదు కదా.
వాస్తవం మాట్లాడుకుందాం, అదేం లేదండి. వాడు మగాడైతే వాడు పెళ్లి చేసుకునేవాడు, సంథింగ్ ఏదైనా జరిగే పోనీ పెళ్లి చేసుకోకపోయినా మగాళ్ళ ఉండేవాడుగా, బట్టలు వేసుకునేవాడుగా, చీరలు కట్టుకుని ఎందుకు తిరుగుతాడు? వీళ్ళలాగా చీరలు కట్టుకుని బ్యాచ్ ఇంకా ఉన్నారు. తర్వాత మాట్లాడదాం వాళ్ళ గురించి.
అన్న ఫైనల్గా అంటే చాలా చక్కగా చెప్పారు, అన్ని విషయాల గురించి మాట్లాడారు, అందరినీ ఎండగడుతున్నారు. మూడు మతాలకి, క్రైస్టియన్స్, ముస్లిమ్స్, హిందువులు, వీరి దేవుళ్ళను పూజించే ఈ మూడు మతాలకు చెందినటువంటి ప్రజలకి మీరు ఒక కామన్ మ్యాన్గా మీరేం చెప్తారు చెప్పండి.
ఏమిస్తారు, ఏం చెప్తారు అంటే ఎస్, ప్రతి ఒక్క అంటే మతానికి చెందిన వాళ్ళ గురించి అని నేను అన్న, కానీ మీరు మీ ఇష్టదైవాలను పూజించే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, దయచేసి ఈ మత ఉన్మాదులు చెప్పే ఆ వ్యాఖ్యలకి, ఆ మాటలకి, ఆ మోసపూరితమైనటువంటి మాటలకి లొంగిపోవద్దు. అది క్రైస్తవులైనా, ముస్లింలైనా, హిందువులైనా. ఎందుకంటే వీళ్ళు ఆ యొక్క దాడులు మీతో చేయించే దాడులు వాళ్ళు రారు, మీ పిల్లలు బలైపోతూ ఉంటారు. దయచేసి అర్థం చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులపై దాడులు చేయడానికి వెళ్ళొద్దు.
అవును
వాళ్ళ పిల్లలు విదేశాల్లో చక్కగా చదువుకుంటున్నారు, మంచి మంచి ఆస్తులు సంపాదించుకొని చాలా హ్యాపీగా ఉన్నారు. మీ పిల్లలే బలైపోతున్నారు. రేపన్నా రోజున జైళ్ళకి వెళ్ళేది మీ పిల్లలే.
అవును,
దయచేసి ఈ ఉన్మాదంలో మాటలు వినొద్దు.
వినొద్దు.
ఇదే నేను చెప్తాను బ్రదర్.
చాలా thank you అన్న.
విన్నారు కదా, తన ఊరి వాడే ఆయన పరిస్థితి ఏంటి, ఆయన బ్రతుకేంటి అనే విషయాలన్నీ కూడా తనకు సంబంధించిన ఊరివాడు, ఆ ఊరి వాడైనటువంటి ఆయన ఎలా చెప్పాడో మీరు విన్నారు కదా. ఈ రాధా మనోహర్ దాస్ గురించి మనకి ఇంతవరకు తెలియని కొన్ని విషయాలు కూడా ఆయన చెప్పినప్పుడు మనం విన్నాం. ఇప్పటికైనా ఆలోచించండి సహోదరులారా, నేను ఇక్కడ ఒక క్రైస్తవుడిగా మాట్లాడట్లేదు, నేను ఒక భారతీయుడిగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే మనం అందరం ముందు భారతీయులు, తర్వాతే మతము. ఎవరికైనా సరే ముందు భారతీయత, I'm Indian, మనందరం కూడా భారతీయులు. వ్యక్తిగతం, మతం అనేది వ్యక్తిగతం, మనమందరం కలిసి ఉండాలి. ఇలాగే గనక ఒకరి మీద ఒకరు దూషించుకుంటూ, నేరాలు మోపుకుంటూ, విద్వేషాలు పెంచుకుంటూ, రెచ్చగొట్టుకుంటూ, ఒకరినొకరు చంపుకుంటూ పోతే మన తర్వాత తరం బిడ్డలకే భవిష్యత్ ఏం ఉండదండి, భవిష్యత్ ఏం ఉండదు. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎవరు కూడా ప్రోత్సహించకూడదు. హైందవులు అనేవారే కాదు, క్రైస్తవుడైనా కూడా నిష్కారణంగా ఎటువంటి కారణం లేకుండా ఎదుటి గ్రంథాలను కానీ, ఎదుటి దేవుళ్ళను, దేవీ దేవతలను కానీ ఒక క్రైస్తవుడు నిష్కారణంగా మాట్లాడినా మీరు కూడా ఆయన్ని ఖండించండి, ఆయన మీద కంప్లైంట్ చేయండి, చట్టపరంగా చర్యలు తీసుకోండి. అలా మాట్లాడేవాడు క్రైస్తవుడే కాదు. ఊరికనే మాట్లాడితే, నేను చెప్పేది మీకు అర్థం కావాలి, ఎదుటి వ్యక్తి దూషించినప్పుడు అతనికి ఉత్తరం జవాబు చెప్పే పరిస్థితిలో మాట్లాడే విధానం వేరు. అలా కాకుండా పని కట్టుకుని ఇలా యూట్యూబ్ ఛానల్లోనో, లేదంటే ఎక్కడైనా బహిరంగంగా మీటింగుల్లోనో, లేదా ఎక్కడికైనా ప్రత్యేకంగా వెళ్ళి కావాలని ఇతర దేవుళ్ళ గురించి మాట్లాడితే అతను క్రైస్తవుడైనా సరే, పాస్టర్ అయినా సరే అతను చేసింది తప్పే. అలాంటి వారిని మనం ప్రోత్సహించకూడదు. అలాగే హిందువులైనా కూడా ఎదుటి మతాలను దూషిస్తే, పనిగట్టుకుని దూషిస్తే అది కూడా తప్పే. అలాగే ముస్లిం సహోదరులైనా ఎవరైనా సరే ఇది మంచిది కాదు. ముందు ముందు భవిష్యత్తు తరాలకి ఇది మంచిది కాదు. ఒక మంచి సమాజం మనం ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నప్పుడు, ఎదుటి వారి మతాలను గౌరవించినప్పుడు ఇటువంటి సమస్యలు ఎవ్వరికీ రావు, ఎప్పటికీ రావు. కాబట్టి ఇటువంటి వారిని ఎవరు కూడా ప్రోత్సహించకూడదని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ నా వందనాలు.